Audio Jungle.
ఈ రాష్ట్ర IT శాఖ మరియు విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నిన్నటి దినమున ఢిల్లీలో తాజ్ మాన్ సింగ్ హోటల్లో ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి ఒప్పందం ఒకటి జరిగింది. ఈరోజు ఏ పేపర్ చూసినా దాని గురించే గొప్పగా రాయడం జరిగింది. ఇది అమెరికా IT దిగ్గజమైనటువంటి గూగుల్ సంస్థతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మరియు IT శాఖ మంత్రి వర్యులు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారి యొక్క ఆధ్వర్యంలో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. తూర్పు నౌకాదళ కేంద్రం ఈరోజు దేశం అంతా కూడా దేశానికి మాకు చాలా బాగుంటుంది, రేపు ఏదైనా కారణాల వల్ల మీ ప్రభుత్వం దిగిపోతే ఆ రోజు తిరిగి మా పరిస్థితి ఏంది, ఆ రోజు వాళ్ళు వచ్చి మమ్మల్ని తరిమేస్తారని చెప్పని ప్రతి ఒక్కరు కూడా భయపడ్డ సందర్భం ఉంది. దానికి ఉదాహరణ మన అనంతపూర్లో ఉన్న కియా మోటార్స్లో కియా కంపెనీ చంద్రబాబు నాయుడు గారు తెచ్చి అక్కడ ప్రతిష్టాత్మకంగా కంపెనీ ప్రారంభిస్తే దానికి అనుబంధ సంస్థలని సుమారుగా పద్దెనిమిది సంస్థలు అక్కడ నెలకొల్పేదానికి ప్రయత్నం చేస్తే వాటిని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత పక్కనున్నటువంటి కర్ణాటక రాష్ట్రానికి తరిమేయడం జరిగింది. అదేవిధంగా వైజాగ్లో రెండు వేల పదిహేనులో ఏ అయితే IT సంస్థలు ట్విన్ టవర్స్ కింద ప్రారంభించారో అక్కడ ఉన్నటువంటి రెండు IT సంస్థలను కూడా ఇక్కడి నుంచి తరిమేసి ఒకటి మహారాష్ట్రకి, ఒకటి మధ్యప్రదేశ్కి వెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చేదు అనుభవం ఎదుర్కొన్నారో, మేము మీరు మా రాష్ట్రానికి రమ్మని పారిశ్రామికలు పిలిస్తే వాళ్ళు రాను అంటే వాళ్ళని అందరినీ కూడా కన్విన్స్ చేసి వాళ్ళకి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తూ వారికి అవసరమైనటువంటి అన్ని సింగిల్ విండో కింద వాళ్ళకి పర్మిషన్లు ఇస్తూ ఈరోజు ఈరోజు గూగుల్ టెక్ని తీసుకొచ్చి అన్ని సంస్థలను కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులకు వచ్చేటట్టుగా ఆయన చర్యలు తీసుకోవడం జరిగింది. మనందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు విజనున్న లీడరు, ఆయన ఏదన్నా అనుకుంటే దాన్ని సాధించేదాకా వదలరు. అదే లక్షణాలు పుణికిపుచ్చుకుంటే మా నారా లోకేష్ బాబు గారు కూడా ఈ IT శాఖ మంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో యువత ఈరోజు మనంతా చూస్తున్నాం. అమెరికాలో నేను పెద్దన్న, ప్రపంచానికి పెద్దన్న అని చెప్పి అమెరికా ప్రపంచ దేశాలన్నింటిని కూడా బ్లాక్మెయిల్ చేసే స్థాయికి దిగజారింది. అటువంటి ట్రంప్ దేశంలో పుట్టినటువంటి గూగుల్ టెక్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ ఈ గొప్ప సంస్థని, ట్రంప్ను ఎదిరించి ఈ గొప్ప సంస్థని ఇక్కడ స్థాపించడాన్ని ఎంత కృషి ఉంటుందో మనందరం ఒకసారి ఆలోచించాలి. దీనికి కూడా కొంతమంది కుహనా రాష్ట్ర మేధావులు ఈరోజు వాళ్ళకి వేల కోట్ల రూపాయలు సబ్సిడీలు ఇస్తున్నారు, వాళ్ళకి అవసరమైనటువంటి అన్నీ ఫ్రీగా ఇస్తున్నారు, పేదవాళ్ళకి ఇస్తే సరిపోద్దు కదా అని చెప్పని మాట్లాడడం సిగ్గుచేటైన విషయం. గత ప్రభుత్వంలో చెప్పుకునే దానికి కూడా ఒక్క సంస్థ కూడా, అది ఫ్యాక్టరీ కానీ IT సంస్థ కానీ లేదంటే ఇంకొక చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు కానీ ఈ రాష్ట్రానికి వచ్చిన పాపాన్ని పోలేదు. అటువంటి స్థాయి నుంచి ఈ రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలు అందరూ కూడా ఏదైతే గూగుల్ టెక్ ఈ రాష్ట్రంలో ఒప్పందం చేసుకుందో వెంటనే దానికి అనుబంధ సంస్థలు, దాని మీద ఆధారపడి ఉండే సంస్థలు పదిహేను సంస్థలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంతో అగ్రిమెంట్ చేసుకున్న దానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వం liquor mafia, sand mafia, silica mafia, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజల్ని పట్టి పీడించే మాఫియాగా వెలిగింది కానీ ప్రజలకు ఎటువంటి ఇది చేయలేదు. రా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నేను రెండు లక్ష ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తానని చెప్పిన దాన్ని కళ సాకారం చేస్తానికోసంగా ఈరోజు మనం చూసాం. డిఎస్సిలో పదహారు వేల మూడు వందల ఉద్యోగాలు ఇచ్చాడు. ఇప్పుడు పోలీస్ పోస్టులు ఫిలప్ చేసేదానికి రెడీ చేశాడు. ఈరోజు గూగుల్ కంప్లీట్ అయితే రెండు లక్షలు, అదేవిధంగా పదిహేను సంస్థలు కాన ఇక్కడ ప్రారంభం అయితే దాంట్లో ఒక లక్ష లక్ష చిల్లర మంది ప్రత్యక్షంగా లబ్ధి పొందితే, దీనికి అనుబంధంగా ట్యాక్సీలు అయితేమి, అక్కడ ఉన్నటువంటి క్యాంటీన్ ద్వారా అయితేమి, అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీలో లేకుండా IT కాకుండా ఇతర ఇతర మార్గాలు సుమారు రెండు లక్షల మూడు లక్షల మంది లబ్ధి పొందే అవకాశం ఉంది. ఇటువంటి గొప్ప నాయకులు విజన్.
చూసాం. అమెరికా రాష్ట్రాలకే పరిమితమైనటువంటి గూగుల్ సంస్థని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే IT శాఖ మంత్రి వర్యులు లోకేష్ బాబు గారు ఇద్దరు కలిసి వాళ్ళతో ఒప్పందం చేసుకొని ఈరోజు విశాఖపట్నానికి అంత పెద్ద కంపెనీని తీసుకురావడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే గతంలో హైటెక్ సిటీని తీసుకొచ్చి హైదరాబాద్ని ఎంతో అభివృద్ధి చేసి ఈరోజు అక్కడ ప్రతి ఒక్క అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అక్కడ హైటెక్ సిటీ ద్వారానే ఈరోజు జరుగుతుంది. అలాగే నాడు తండ్రి నేడు ఈరోజు లోకేష్ గారు మళ్ళా గూగుల్ కంపెనీని తీసుకొచ్చి ఈరోజు ఎంతో మందికి ఇంచుమించు లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయలతో పెట్టుబడి పెట్టి ఈరోజు రెండు లక్షల మందికి సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగ అవకాశాలు, అలాగే ఆయా రంగాల్లో నిపుణులకు కూడా ఈరోజు ఉద్యోగ అవకాశాలు దక్కే అవకాశం. ఆ రోజు చెప్పారు మన లోకేష్ గారు పాదయాత్రలో, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై లక్షల ఉద్యోగాలు నేను కల్పిస్తాను మన గవర్నమెంట్ ద్వారా అని చెప్పి ఈరోజు మెగా డిఎస్సి కానీ ఈరోజు రెండు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధానం. ఈరోజు రాష్ట్రంలోనే మొత్తం మన ఇండియాలోనే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో భారతదేశం భారతదేశంలోనే మన ఆంధ్ర రాష్ట్రం అగ్రస్థానంలోకి ఈరోజు ఎంతోమంది గత వైసీపీ ప్రభుత్వంలో ఏ కంపెనీ రావాలన్నా ఈ జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకం లేక ఎవరు కూడా పెట్టుబడులు పెట్టకుండా వెనక్కి దిల్లిపోయిన పరిస్థితి. ఈరోజు ఒక విజన్ ఉన్న లీడర్, ఒక నాయకుడు, ఒక విధానం ఉన్న వ్యక్తి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటే ప్రతి ఒక్క కంపెనీలు కూడా ఈరోజు మన రాష్ట్రం వైపు చూసే పరిస్థితి. ఈరోజు అందరూ కూడా యువత కూడా ఈరోజు ప్రతి ఒక్కరు సంతోషదాయకం. ఎందుకంటే ఈరోజు ఎంతోమంది ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బందులు పడుతుంటే ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఇంచుమించు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తున్నందుకు ఈరోజు విశాఖపట్నమే కాదు, ఒక రాష్ట్రమే కాదు, ప్రాంతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా కూడా ఈరోజు అందరూ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా పండగ చేసుకునే సందర్భం. ఈరోజు ఎన్నో కంపెనీలు ఎందుకు మన రాష్ట్రానికి ఎగబడుతున్నాయంటే ఒక విజన్ ఉన్న లీడర్, అతను ఒక ముఖ్యమంత్రిగా ఈరోజు రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు కాబట్టి అన్ని కంపెనీలు కూడా మన రాష్ట్రానికి పెట్టుబడి పెట్టడానికి ముందుకు వస్తున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్రం ఉన్న ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
తమ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ యొక్క ఆదేశాల మేరకు ఈరోజు గూడూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పట్టణాధ్యక్షులు పులిమి శ్రీనివాసరావు గారి యొక్క ఆధ్వర్యంలో, రాష్ట్ర కార్యదర్శి భాస్కర్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఉమ్. ఏమైంది?
ముఖ్యంగా ఈరోజు ఎందుకు పెట్టామంటే, నిన్నటి దినం మన ప్రపంచ దేశాలలో గర్వించదగినటువంటి ఒక సంస్థ గూగుల్ క్లౌడ్ సంస్థ. ఆ సంస్థని ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో స్థాపించడం అనేది అది చాలా శుభసూచకం. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏతో మనం కలిసిన తర్వాత ఎన్డీఏ కూటమి మొత్తం కూడా సరే ఈరోజు మనకు పూర్తి సహకారం అందిస్తుంది.
ఈ యొక్క సహకారంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, IT మంత్రివర్యులు నారా లోకేష్ గారు వాళ్ళు ఒకటే పరితపిస్తున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పెట్టుబడులు తీసుకురావాలి, ఎలాంటి పరిశ్రమలు తీసుకొస్తే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభు భవిష్యత్తు ఎట్లా ఉంటుంది అనే ఆలోచనతో ఈరోజు గూగుల్ సంస్థని తీసుకురావడం జరిగింది. నిన్నే శంకుస్థాపన జరిగింది. అయితే గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ను హైటెక్ సిటీ చేసి మనకు టెక్నాలజీని పరిచయం చేసి అమెరికా వాళ్ళు బిల్ క్లింటన్ లాంటి ఒక మేధావులు తీసుకొచ్చేసి ఆ రోజు IT టెక్నాలజీని పరిచయం చేస్తే, ఈరోజు ప్రపంచ దేశాలలోనే అత్యున్నతమైనటువంటి గూగుల్ సంస్థ, క్లౌడ్ సంస్థని తీసుకురావడం ఇది మన ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలు గర్వించదగ్గ విషయం. ఈ క్లౌడ్ సంస్థ ద్వారా, ఈ యొక్క గూగుల్ మ్యాప్ ద్వారా ప్రపంచ దేశాలలో ఏం జరుగుతుందనేది కాకుండా మన ఆంధ్రప్రదేశ్ యొక్క యువత భవిష్యత్తు కోసం దాదాపు రెండు లక్షల పైచిలకు ఉద్యోగాలు పొందే అవకాశం ఈ యొక్క గూగుల్ సంస్థ ద్వారా వస్తుంది. అదే కాకుండా దాదాపు ఒక లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు వాళ్ళు పెట్టుబడులతో ఈరోజు డెవలప్ చేసేదానికోసం ముందుకొచ్చారు. ఇవంతా చేస్తూ ఉంటే ఒక పక్క వైసీపీ వాళ్ళు లేనిపోని దుష్ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు చేసే తప్పుడు విధానాన్ని కూడా సరే ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద, ఎన్డీఏ ప్రభుత్వం మీద వాళ్ళు మోపాలని చూస్తున్నారు. ఇది వాళ్ళ యొక్క నీచ కుటిలత్వ తత్వానికి ఖచ్చితంగా ప్రతిరూపం. ఇది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ను మన ఎన్డీఏ కూటమి, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు బ్రహ్మాండంగా మనం అభివృద్ధి చేసే సందర్భాలు కూడా ఇంకా వస్తున్నాయి. కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ ఆలోచించి పూర్తిగా రాబోయే రోజుల్లో కూడా సరే ఈ యొక్క ఎన్డీఏ కూటమి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సూచనల మేరకు నారా చంద్రబాబు నాయుడు పడే శ్రమ డెబ్బై ఆరు సంవత్సరాల వయసు గల ముఖ్యమంత్రిగా చేస్తే ఆయన్ని గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అరెస్ట్ చేశారు. చేస్తే దే ప్రపంచ దేశాలన్నీ నిరసన తెలియజేసినాయి ఆయన మేధావంతం చూసి. భావితరాల కోసం ఈరోజు ఇంజనీరింగ్ ప్రతి ఇంట్లోనూ ఇంజనీరింగ్ చదివినా అంటే చంద్రబాబు పుణ్యం. ఈరోజు ప్రతి ఒక్కడి ఇక్కడ ఉద్యోగిస్తున్నాడు అంటే అలాంటి గూగుల్ కంపెనీని విశాఖపట్నం తెస్తున్నాడు ఆంధ్రప్రదేశ్లో. ప్రపంచ దేశాలు మన రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల కల్లా ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంకి వచ్చింది. అటువంటి మేధావి గలవాడు భావితరాలకి ఈరోజు సంక్షేమ పథకాలు జరుగుతున్నాయంటే అప్పులు చేసి చేస్తారు. చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడంటే ఆదాయాన్ని చూపించి ప్రజలకు పంచాలనే ఉద్దేశంతో ఇలాంటి కంపెనీలన్నీ తెప్పించి రెండు లక్షల మంది రేపు గూగుల్ కంపెనీ వల్ల విశాఖపట్నం రెండు లక్షల మంది ఉపాధి కలుగుతుంది. ఇరవై లక్షల మంది నారా లోకేష్ బాబు చెప్పాడు ఈ ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాయని. అదేవిధంగా డెవలప్ చేస్తేనే ఈ సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందరూ పడతాయి. చంద్రబాబు నాయుడిని ఎట్టి పరిస్థితుల్లో మనం ప్రజల ప్రజలు అందరూ వదలకుండా రేపు రాబోయే రోజుల్లో కూడా గెలిపించుకుంటే ఈ కంపెనీలు మరిన్ని కంపెనీలు వచ్చి మనకు.